ఇవ్వడానికని కస్టమర్ ఇంటికి వెళ్తే ఆ ఇంట్లో తన భార్యను చూసి షాక్ అయ్యానని చెప్పేసి అంటున్నాడు ఎంతో ఇష్టపడి పెళ్లి చేసుకున్న నా భార్య నన్ను మోసం చేసింది అని అంటున్నాడు అసలు తనకు వచ్చినటువంటి ఏంటి కావాల్సినటువంటి న్యాయం ఏంటో తన్నే అడిగి తెలుసుకుందాం మరీ కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్యాకుల గారు నమస్తే మేడం ఆర్టిస్ట్ డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు నమస్తే మేడం రవి ఒక చిన్న సమస్యతో ఇక్కడ వరకు రావడం అనేది జరిగింది అసలు తన సమస్య ఏంటో కనుక్కుందాం నమస్తే అండి రవి గారు నమస్తే ఎక్కడ నుంచి వస్తున్నారు కడప నుంచి ఏంటండి మీ సమస్య మాకు ఓకే మీదేంటి లవ్ మ్యారేజ్ లేకపోతే మ్యారేజ్ ఓకే లేర్ అంటే ఫస్ట్ నైట్ అప్పుడు దగ్గరికి రాయలేదు అసలు టచ్ అలా జరిగిపోతుంది వన్ ఇయర్ నుంచి వన్ ఇయర్ నుంచి వన్ టు సిక్స్ మంత్స్ బాగుంది మళ్ళీ సిక్స్ మంత్స్ తర్వాత పూర్తిగా దగ్గరికి రానిట్లేదు అసలు ఓకే దగ్గరికి రానిట్లేదు మీ ఇద్దరు మధ్యలో గొడవలున్నాయి అంటే మాకు రోజు వచ్చేసి వన్ వీక్ వచ్చేసి రెండు మూడు ఆర్డర్స్ ఇంటికి వస్తున్నాయి పార్సల్ ఎలా వచ్చాయంటే నేను కొనుక్కున్నాను నేను డబ్బులు ఇవ్వలేదు ఆర్డర్స్ శారీలు అంట నెలకు ఫోన్లు ఇలాంటి వస్తున్నాయి ఫోన్లో యుని ఆ పంచేదా ఆడు ఏం వర్కింగ్ పని చేస్తా ఇంట్లో ఉంటాడు ఏం చేస్తారు నేను ఫుడ్ డెలివరీ చేస్తా ఫుడ్ డెలివరీ బాయ్ ఓకే ఏంటి మీరు తీసుకొచ్చిన డబ్బలన్నీ ఆవిడ షాపింగ్ చేసిసుకుంటుంది నేను లేదండి 70 రూపాయలు నేను ఇవ్వలేదు డబ్బులు ఇవ్వకుండా ఆవిడకి ఇంటికి సామాన్లు వచ్చేస్తున్నాయి ఎలా వచ్చాయని అడిగితే నేను కొన్నా సరే నేను దాని పెద్దగా కేర్ తీసుకోకుండా నా వర్క్ నేను చూసుకుంటున్నా ఎవరెవరు ఉంటారు ఇంట్లో మేమిద్దరే ఉంటాం మీ ఇద్దరే ఆహా సో ఈ వన్ ఇయర్ బట్టి మీ ఇద్దరి మధ్యన భార్యాభర్తల సంసార జీవితం అయితే ఏం జరగలేదు ఎన్నిసార్లు నువ్వు ముందుకెళ్ళినా కూడా ఆవిడ తోసేస్తా ఉంటది వచ్చి నీ పని మీద తిరుగుతూ ఉంటది ఆవిడేమొచ్చి వేరే డెలివరీలు తెచ్చుకుంటా ఉంటుంది తెచ్చుకుంటుంది కాదమ్మా ఆరు నెలలు సెపరేట్ గా ఉంటుంటే నువ్వేం పంచాయితీ గానీ మీటింగ్ కానీ పెట్టలేదా ఏంటండి ఈ అమ్మాయి కొత్తగా అయింది దగ్గరికి రానివ్వట్లేదు కొత్తగా అలవాటు అయితే అనుకున్నా ఉన్నారు సిక్స్ మంత్స్ బాగానే ఉన్నారు సిక్స్ మంత్స్ ఉన్నారా ఫస్ట్ సిక్స్ మంత్స్ బానే ఉన్నారు పెద్దగా ఇది తీసుకోలేదు తర్వాత ఇలా జరుగుతుంది ఒక ఒకరోజు ఫుడ్ డెలివరీ పెట్టారు నేను ఫుడ్ డెలివరీ ఆర్డర్ ఇవ్వడానికి వెళ్తే అమ్మాయి బయటకు వచ్చింది వేరే వాళ్ళ రూమ్ నుంచి అమ్మాయి బయటకు వచ్చింది లోపలికి వెళ్తే సో నువ్వు డెలివరీ చేయడానికి వెళ్ళినటువంటి ఇంట్లో నువ్వు డెలివరీ చేసే అతను కాకుండా నీ భార్య కూడా అక్కడ ఉంది ఆ ఇద్దరు ఉన్నారు వీళ్ళు ఫుడ్ డెలివరీ పెట్టుకుని డోర్ తీసిన అమ్మాయి ఈ డోర్ తీసింది అమ్మాయి డోర్ తీసి పేమెంట్ ఇచ్చింది షాక్ అయ్యి ఉంటావా నువ్వు షాక్ అవుతుంది నువ్వు వస్తావా అనుకోని ఉండదు కదా డెలివరీ కిసాలు వెళ్ళా ఇంటికి వెళ్ళి డెలివరీ ఇవ్వటానికి చాలా ఫేమస్ ఇది ఫస్ట్ టైం ఆవిడ కూడా డెలివరీ అవ్వటానికి అంటే ఆ ఇంట్లోకి నేను ఎప్పుడు అల్లలేదు సరే మీరు వెళ్ళారు అమ్మాయి అక్కడికి అనిపించింది ఎందుకున్నావని అడుగుంటారు కదా ఎందుకుంది ఏంటి అని నీట్ గా ఉంది కదా వచ్చేసి మాములుగా టవర్చింది నువ్వుడికే వచ్చి డెలివరీ ఎలా తీసుకుంటారే కూర్చొంది మేడం హాయ్ టవర్ కట్టుకొని ఇద్దరు లోపల ఇతరున్నాడు కదా అతను లోపల ఉన్నాడు బయట ఉన్నాడు మనకు అనవసరం నువ్వు ఇప్పుడు వచ్చి మొత్తం ఇప్పుడు వరకు చేసే వ్యాపారంలో ఎంతమంది ఆడవాళ్ళు ఇంకా కొనుక్కునే వాళ్ళు బయట నువ్వు డోర్ దగ్గర ఇచ్చావా బాత్రూమ్ దగ్గర ఇచ్చావా డోర్ దగ్గర సార్ అలా వచ్చా చూసి నేను షాక్ అయ్యాక్ అయ్యి ఇంకా నేను వచ్చేసాను వచ్చిన తర్వాత తర్వాత ఇంటికి వచ్చింది ఎందుకు వస్తావా కాదు అక్కడ మీ ఆవిడ డెలివరీ తీసుకున్నప్పుడు అట్లీస్ట్ డోర్ తోసి కొట్టలేదా తెలిసిన తర్వాత ఎక్కువ ఆర్డర్స్ ఉన్నాయి ఆర్డర్స్ ఉండడం ఏంటి ఆర్డర్స్ ఒక భార్య ఓ పక్కన భార్య నూడుగా ఏదో టవల్ కట్టుకొని వస్తే అక్కడ నాలుగు బీగుతాం అమ్మనింట ఇన్ టైం ఆర్డర్స్ డెలివరీ చేయాలని ఆలోచిస్తావా నేను వచ్చేసి ఇంటికి వచ్చిన తర్వాత హాఫ్ అవర్ వచ్చేసింది ఇంటికి అలా కదా అక్కడ బేసిక్ క్వశ్చన్ అడిగేవా నువ్వేంటి మన ఇల్లు అనుకుని ఇక్కడికి వచ్చావా అడిగితే నా ఇష్టం నేను నా ఇష్టం వచ్చిన చాటు నేను ఉంటాను అంటుంది అని చెప్పి తలిపేసింది తలిపేసింది నేను ఏం చేయాలి అక్కడ బయటకు వచ్చేసాను నేను ఏం అడగలేదు అడ్రస్ ఏది టవల్ ఎక్కడి నుంచి వచ్చేసి సార్ డోర్ క్లోజ్ చేసి నేను ఏం అడగాలి అక్కడ గొడవ చెయ్యాలి కదా అక్కడ న్యూసెన్స్ క్రియేట్ చేస్తాము ఆ కింద వాళ్ళ పక్కన వాళ్ళు ఎవరో పోర్షన్ ని పిలుస్తాం ఆ విలువ కదా పోయేది అంటే నువ్వు బహుశా షాక్ లో ఉండి ఉంటావు టైం కి ఇలా చేయాలి అలా చెయ్యాలని పద్ధతి ఆలోచన ఉండదు సహజంగా ఒక వ్యక్తికి ఏ లక్షణాలు ఉంటాయో తెలుసా గొడవ పడడం లాగడం బయటికి లాగడమో న్యూసెన్స్ చేయడమో పక్కన వాళ్ళని పిలవడం ఇవి ఉంటాయి ఇవేమీ చేయకుండా పద్ధతిగా బయటకు వచ్చేసానంటే అది అంత పది మంది తెలిస్తే నా విలువ కదా పోయేది ఎవరన్నా షాక్ అయ్యో పరువు ఇంటికొచ్చే ఇంటికి వచ్చి ఇంటికి వచ్చే పార్సల్ కూడా తీసుకోలేదు తీసుకుని అక్కడ పెట్టేసి నేను వచ్చేసా ఇంకా ఇంటికి వచ్చే ఎంతసేపటికి వచ్చింది ఇప్పుడు హాఫ్ హాఫ్ అన్ అవర్కి వచ్చింది ఎంత దూరం అది మీ ఇంటికి ఒక పక్కనే సార్ ఒక వన్ హాఫ్ కిలోమీటర్ వన్ అండ్ హాఫ్ స్కూటీ ఉందా లేదంటే ఫ్రీ బస్సా స్కూటీ ఏం లేదు నాకుంది బైక్ అని అతనికి ఏం లేదు

నాకు నువ్వు వద్దు అంటుంది ఏది అంత రెడీ హ్యాండెడ్ గా టవల్ లో దొరికినా నీకు అమ్మాయి కావాలా మేడం మధ్యలోకి వచ్చింది నేను మేడం నేను చెప్పేది ఏంటంటే మేడం వింటానా నీ వర్షన్ కూడా వింటాం ఇక్కడ ఇతయి లీజ్ లైసెన్స్ గా పెళ్లి అయ్యింది భార్య అట్లా టవల్ లో దొరికి వేరే వాడి రూమ్ లో దొరికినా కూడా నాకు భార్య కావాలండి అంటున్నాడు ఇది విడ్డూరంగా ఉంది మరి చూద్దాం ఫర్దర్ గా మాట్లాడితే కాదు రవి మీ మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఈ అమ్మాయి ఇల్లు వదిలి ఇదే ఫస్ట్ టైం ఇల్లు వదిలి వెళ్ళటం కదా సార్ ఇంట్లో నేను డ్యూటీకి వెళ్తా కదా మార్నింగ్ నైన్కి వెళ్ళాను అంటే నైట్ టెన్ భార్యాభర్తలు సంసార జీవితం కాకుండా గిఫ్ట్లు రావటం ఒకటి వచ్చి డెలివరీ బాయ్ ఇది కాకుండా ఇంటి పని వంట పని ఇవన్నీ బాగానే చేసుకుంటుందా బాధ్యత చేస్తా గానీ మా అమ్మ వాళ్ళు వచ్చే పెద్దగా ఇచ్చేవాళ్ళు నాకు చెప్తా కానీ నేను కొత్త కదా వదిలే చెప్తా వచ్చాను కొత్త అమ్మాయి కదా అమ్మ అడ్జస్ట్మెంట్ అయితే తెలుగు తెలుసు తెలుసు తెలియజేస్తాను పడిచుకోవద్దు మీరేమని వస్తే వాళ్ళు ఒకరోజు నాలుగు రోజులు ఉండాలి వస్తే ఒక రోజుకి వెళ్ళిపోతారు మళ్ళీ రిటర్న్ కారణాను ఇప్పుడు అమ్మాయికి వేరే వ్యక్తితో సంబంధం ఉంది అని తెలుసుకున్నాడు చదువుకుంది ఇంతకు ముందు ఏమైనా గతం ఉందంట ఏమైనా పాస్ట్ హిస్టరీ ఏమైనా ఉందా ఇంతకు ముందు వేరే సంబంధాలు సమాధానం ఏమైనా ఒకటే చెప్పారు నాకు నువ్వు వద్దు నాకు ఈయన కావాలని చెప్పేసి అవి చెప్పిందండి కామి ఇంట్లో మాట్లాడుకుంటారా మాట్లాడుకుంటా ఇదే ఫస్ట్ టైమాటా సార్ అదే తేడాగా ఉంది అంతా

నా పేరు కృష్ణ మేడం నుంచి చెప్తా చెప్తా అంటారు చెప్పండి ఇప్పుడు అమ్మాయి నేను కలిసి కాలేజ్ చదువుకున్నాం కాలేజ్ చేసుకున్నాం నుంచి పరిచయం ఇద్దరికి ఇయర్స్ మేడం అంటే ముందు టూ ఇయర్స్ లో లో ఉన్నప్పుడు ఇద్దరం క్లోజ్ అయ్యాం మేడం తను నేను ఎవరు లేకుండా ఒక నాలుగు గడవల మధ్య పెళ్లి చేసుకున్నాం మేడం మేము అంటే వాళ్ళ ఇంట్లో తెలిసే సమస్య అవుతుందని అంటే నేను నాలుగు గోళ్ళు నా దగ్గర పది రోజు వచ్చేది మేడం అదే అదే మాట్లాడుకోవడానికి నా దగ్గరకు వచ్చినప్పుడు తాలేసుకొచ్చేది మేడం వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు తీసేసేది సరే నేను ఒక రోజు ఒక పెళ్లి చూపులు చేశారు మేడం ఏంతో ఒకవేళ పెళ్లి చేసుకోండి అంటే వాళ్ళ అమ్మ నాన్న చనిపోతారని చెప్పారండి మేడం అందుకు పెళ్లి చేసుకోండి మేడం అది కాకుండా తను ఫస్ట్ ఫస్ట్ రెండు తాళ్ళు మెడలో వేసుకొని తిరుగుతుందా ఎందుకంటే ఫస్ట్ నాడు జరిగితే నేను చచ్చిపోతాను చెప్తే తనకి హెల్త్ ఇష్యూ ఉందని ఇంత అబద్ధం చెప్పింది ఆ రోజు మీ ఇద్దరం కలిసాం మేడం వాళ్ళు ఫస్ట్ వాళ్ళు ఫస్ట్ నైట్ రోజు మీరు మీరు యానివర్సరీ చేసుకున్నారా రూమ్ లో ఉంటుంది నీతో ఎందుకు ఉంటుంది అయ్యా అందరు బయట ఉన్నారు మేడం మేమిద్దరం వేరే రూమ్ లో కలిసినాం మేడం ఇప్పుడు బయట అందరు కూర్చున్నారు మేడం ఒక రూమ్ లో పడుకుందాం నేను కిటికీలోంచి వెళ్ళాలి మేడం వెనక నుంచి ఈయన చేస్తున్నాడు అప్పుడు బయట ఉన్నాడు మేడం నువ్వు బయట ఏం బాబు నువ్వు చెప్పాలి దాకా మనం బయట ఉన్నాం కదా తొమ్మిది దాకా మనం బయట ఉంటాము చుట్టాలంతా ఉంటే మనం బయట ఉన్నాము ఆహా ముహూర్తి టైం దాకా నువ్వు బయట ఉన్నావు ఆయన వెళ్ళి లోపలికి వెళ్ళి పని కానిచ్చాడా ఏంటి బాబు నీ పేరేంటి తమ్ముడు కృష్ణ మేడం కృష్ణ ఓకే నువ్వేం చేస్తూ ఉంటావు నేను వచ్చి నేను మేనేజ్మెంట్ హోటల్ మేనేజ్మెంట్ హోటల్ మేనేజ్మెంట్ చేస్తున్నావు మీ ఇద్దరి మధ్యన టెన్ ఇయర్స్ పాటు రిలేషన్షిప్ ఉంది మీరు ఇద్దరు స్కూల్లో బ్యాచ్ వాట్ ఎవర్ ఇట్ ఈస్ మీ ఇద్దరు అప్పటి నుంచి ప్రేమించుకున్నారు ఈ అమ్మాయి భయపడింది కాబట్టి తల్లిదండ్రులు చెప్పడానికి భయపడింది కాబట్టి మీ ఇద్దరికి మా ఇద్దరు మేట ఇంట్లో తల్లిదండ్రులు కలిసి ఇంతో పెళ్లి చేయడానికి ఫిక్స్ అయ్యారు సార్ హోటల్ మేనేజ్మెంట్ ఈయన డెలివరీ బాయ్ డెలివరీ బాయ్ కంటే హోటల్ మేనేజ్మెంట్ బెటరేగా నీకెందుకు ఇచ్చి పెళ్లి చేయలేదు మీ ఇద్దరు సీక్రెట్ గా పెళ్లి చేసుకున్నారు హోటల్ మేనేజ్మెంట్ బాగా మేడం క్యాస్ట్ వేరు కాబట్టి మీరు సీక్రెట్ గా పెళ్లి చేసుకుని ఒకవేళ ఇప్పుడు వీలు వీలు ఒకే క్యాస్ట్ మేడం ఒకవేళ చేసుకో పెళ్లి చేసుకోపోతే వాళ్ళ అమ్మని చనిపోతానన్నారు అని చేసుకున్నారు మేడం అలా